Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఉన్న మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామరాజు వేదవతి ఇద్దరు కూడా చందుకి పెళ్లి సంబంధం చూడడానికి అయితే రెడీ అవుతారు. అప్పుడు ధీరజ్ అమ్మ అన్నయ్య ప్రతిదీ తన మనసులోనే దాచుకుంటాడు తప్ప నోరు తెరిచి ఏ విషయం కూడా బయటికి చెప్పడు. అందుకే అన్నయ్య మనసును అర్థం చేసుకునే మంచి అమ్మాయిని చూడమని చెప్తాడు. ఇక కామాక్షి తనకి ఆడపడుచు కట్నం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక ఆడపడుచు కట్నం ఎక్కువ వచ్చేలా అడగమని చెప్తుంది. ఇక అక్కడ చందు ఉండడు కాబట్టి రామరాజు వెంటనే చందుని పిలిచి, రే పెద్దోడా, ఒక తండ్రిగా నేను నా కొడుకుల విషయంలో ఓడిపోయానని చాలా బాధపడ్డాను. కానీ నువ్వు నన్ను గర్వంగా తలెత్తుకున్నట్లు చేసావురా. నేను కూడా నీ విషయంలో తండ్రిగా నా బాధ్యత నిలబెట్టుకుంటాను. నీకు ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా సంతోషంగా బయటికి వస్తారు. ఇక నర్మద అత్తయ్యని పిలిచి, అత్తయ్య, ఆ వచ్చే అమ్మాయి బావగారిని అర్థం చేసుకునేలా ఉండాలి. మమ్మల్ని కూడా తోడి కోడలుగా కాకుండా అక్క చెల్లెలుగా, ఒక రకంగా చెప్పాలంటే మాకు అక్కలాగా ఉండాలి అత్తయ్య. అంతేకాకుండా అత్తమామల మాట విని మంచి కోడలై ఉండాలి. మీరు చూసే అమ్మాయికి ఈ లక్షణాలన్నీ ఉండేలా చూసుకోమని అత్తగారికి చెప్తుంది. ఇక వేదవతి ఊరుకుంటుందా? అంటే నువ్వు చెప్తే నేను తెలుసుకోవాలా? అయినా మీ ఇద్దరు లాంటి లక్షణాలు ఉన్న కోడల్నే కాదు, నాలాంటి లక్షణాలున్న కోడల్నే తెచ్చుకుంటాను అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక నర్మద, ఆ ఛాన్స్ లేదత్తయ్య, మా అత్తయ్య సింగిల్ పీస్, మా అత్తయ్య లాంటి లక్షణాలున్న అమ్మాయి దొరకడం చాలా కష్టం, ఎందుకంటే మా అత్తయ్య బంగారం అంటుంది. ఇక రామరాజు వేదవతి సంతోషంగా బయటకైతే వస్తారు. అందరూ కలిసికట్టుగా బయటికి వస్తారు. ఇక వాళ్ళకైతే బాయ్ బాయ్ చెప్పేస్తారు. ఇదంతా కూడా భద్రావతి చూస్తుంది. ఇదంతా కూడా చందు పెళ్లి గురించి అని తనకు అర్థమవుతుంది కాబట్టి తను మాత్రం చాలా కుళ్ళుకుంటుందండి. తర్వాత రామరాజు వేదవతి ఇద్దరు కూడా సంతోషంగా పెళ్లి సంబంధం మాట్లాడడానికి అమ్మాయి ఇంటికి రాని వస్తారు. ఇక అమ్మాయి తండ్రి తన కూతురు జాబ్ చేస్తుందని తన కూతురు గురించి చాలా గొప్పగా చెప్తారు. ఇక రామరాజు కూడా తన పెద్ద కొడుకు జాబ్ చేస్తున్నాడని తన గురించి కూడా చాలా గొప్పగా చెప్తాడు. అప్పుడు అమ్మాయి తండ్రి, మీ పెద్ద కొడుకు పెళ్లి చాలా గ్రాండ్గా చేసేలా ఉన్నారే అంటూ తనైతే చెప్తాడు. అప్పుడు రామరాజు చాలా బాధపడుతూ, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నారు అంటూ వాళ్ళ గురించి అయితే చెప్తాడు. ఇక వేదవతి, నా రెండు కొడులు జాబ్ చేస్తుంది, ఇక నా చిన్న కొడులు మా అన్నయ్య కూతురే, వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని కూడా మాతో పాటు మా ఇంట్లోనే కలిసిమెలిసి ఉంటున్నారండి. ఇక మీ అమ్మాయిని మా ఇంటికి కోడలుగా పంపిస్తే మా కోడళ్ళు తోడి కోడలుగా కాకుండా అక్క చెల్లెలుగా చూసుకుంటారు అని వేదవతి చాలా సంతోషంగా చెప్తుంది. ఇక ఫార్మాలిటీస్ ప్రకారం అన్ని మాట్లాడుకొని పెళ్లి సంబంధం అయితే కుదుర్చుకుంటారు. ఇక తాంబూలాలు మార్చుకోవడమే. ఇక రామరాజు వేదవతి చాలా సంతోషంగా బయటకైతే వెళ్ళిపోతారండి. ఇదిలా ఉంటే మరోవైపు తిరుపతి ఇంటి దగ్గరికి ఫోటోషూట్ అని చెప్పేసి ఒక ఫోటోగ్రాఫర్ అయితే తీసుకుని వస్తాడు. ఇక ధీరజ్, ఎందుకు మమ్మ ఫోటోషూట్ అంటే అప్పుడు తిరుపతి వివాహ మహోత్సవం అని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయించాలి అని తనైతే చెప్తాడు. అప్పుడు నర్మద, ఏంటి బాబాయ్ వివాహ మహోత్సవం ఏంటి, అసలు ఎవరి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు అంటుంది. ఇక తిరుపతి, బావగారు రాత్రి చెప్పారు కదా, పెద్దోడి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తానని చెప్పాడు కదా, అలా అన్నాడో లేదో ఉదయాన్నే పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వెళ్ళిన సంబంధం ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఇక పెద్దోడి పెళ్లి 4-5 రోజులు చేసేలా ఉన్నారు మీ నాన్నగారు. అందుకే అప్పటికప్పుడు టెన్షన్ లేకుండా ఉండాలని ఇప్పుడే ఫ్లెక్సీలు రెడీ చేయించి పెట్టాలనుకుంటున్నాను. అందుకే మీరు ఫోటోలు దిగండి అని చెప్తాడు తిరుపతి. ఇక ధీరజ్ మాత్రం ముందు ఆ ఫోటోగ్రాఫర్ని పంపించేయి అని తనైతే చెప్తాడు. ఇక తిరుపతి, మీరంటే హడావిడిగా పెళ్లి చేసేసుకున్నారు, మంత్రాలు చదివే పురోహితుని మాత్రమే మాట్లాడుకున్నారు, కానీ మీ పెళ్లిలో ఒక ఫోటోగ్రాఫర్ని మాట్లాడుకున్నారా? అసలు మీ జంటలకి ఒక ఫోటో అయినా ఉందా? లేదు కదా అంటూ వాళ్ళనైతే ఫోర్స్ చేస్తాడు. ఇక ప్రేమ వద్దనే చెప్తుంది. అప్పుడు తిరుపతి, అసలు మీరు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? నాకెందుకో డౌట్ వస్తుంది అని తనైతే చెప్తాడు. ఇక ధీరజ్ వాళ్ళకి అనుమానం వచ్చింది కాబట్టి ఇక ఒప్పుకోక తప్పలేదు. ఇక వాళ్ళు ఫోటోషూట్కి అయితే రెడీ అవుతారు. ఇదిలా ఉంటే మరోవైపు రామరాజు ఓ చోట ఆగి తన పెద్ద కొడుక్కి పెళ్లి కుదిరిందని చెప్పేసి తన కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. పెద్దోడికి నోట్లో నాలుక లేనివాడు, అంత మంచివాడైన పెద్దోడికి అర్థం చేసుకుని భార్య దొరకాలని చెప్పేసి ప్రతిరోజు కూడా నేను ఆ దేవుణ్ణి వేడుకున్నాను. అందుకే ఆ దేవుడు ఈ తండ్రి బాధను అర్థం చేసుకొని ఇంత మంచి అమ్మాయిని మనకు చూపించాడు బుజ్జమ్మ. పెద్దోడు నాకు ఇచ్చిన మాట కోసం వాడి ప్రేమని త్యాగం చేశాడు. ఒక తండ్రిగా నా కొడుకు రుణం నేను తీర్చుకోవాలి బుజ్జమ్మ. నేను వాడి పెళ్లి చాలా గొప్పగా చేయాలి. నూరేళ్ల సంతోషాన్ని వాడి చేతిలో పెట్టి ఆ రుణం నేను తీర్చుకుంటాను బుజ్జమ్మ. ఇక మన పెద్దోడి పెళ్లి అయిపోయినట్టే అని ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు భద్రవతి చందు పెళ్లి గురించి తెలుసుకుని వెంటనే అమ్మాయి వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తుంది. ఇక సాగర్ పెళ్లి గురించి, ధీరజ్ పెళ్లి గురించి అయితే చెప్తుంది. ఇక ప్రేమ పెళ్లిళ్ళు ఈ రోజుల్లో కామన్ అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ నాన్న అయితే చెప్తాడు. ఇక భద్రావతి వాళ్ళు చేసుకున్నది ప్రేమ పెళ్ళిళ్ళే కాదు, లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ రెండవ కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో వల వేసి లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇక వాళ్ళ చిన్న కొడుకు మా ఇంటి అమ్మాయిని మాయ చేసి లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా కూడా రామరాజు ప్లాన్ ప్రకారమే చేయించాడు అని తనైతే చెప్తుంది. ఇక తను మాత్రం నమ్మడు. అప్పుడు భద్రావతి, రామరాజు పెద్ద కొడుకు కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. వాడు కూడా లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ నీ మంచి కోరే చెప్తున్నాను, నువ్వు రామరాజు ఇంటికి మీ అమ్మాయిని కోడలుగా పంపితే పెద్ద ఊబిలో పడేయడమే, ఇక నీ ఇష్టం అంటూ ఒక నిప్పు అయితే పెడుతుంది. ఇక అతను పెళ్ళైతే క్యాన్సిల్ చేసుకుంటాడు. ఇక రామరాజు వేదవతి చాలా సంతోషంగా ఇంటికి రానే వస్తారు. కానీ వాళ్ళు ఇంటికి ఎంట్రీ ఇవ్వడంతోనే అమ్మాయి వాళ్ళ నాన్న రామరాజుకి ఫోన్ చేసి ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పేసి చెప్తాడు. రామరాజు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ అతను మాత్రం వినిపించుకోడు. బోలెడన్ని ఆశలు పెట్టుకున్న రామరాజు ఒక్కసారిగా తన ఆశలన్నీ ఆవిరైపోయాయండి. మరోవైపు ధీరజ్ ప్రేమ నర్మద సాగర్లో రెండు జంటలు కూడా ఫోటోషూట్లో భాగంగా వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక తిరుపతి అయితే చాలా హంగామా చేస్తూ ఉంటాడండి. ఇదంతా చూస్తున్న రామరాజు మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక బాధను ఎదుర్కొన్నాడు కాబట్టి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.